వీక్షకులకు మనవి, ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. మరియు మా ఇతర వీడియోలు చూడడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. చదువులు బాగా చదివెదమమ్మా, చదువులు బాగా చదివెదమమ్మా, జాతి గౌరవం పెంచెదమమ్మా. చదువులు బాగా చదివెదమమ్మా, జాతి గౌరవం పెంచెదమమ్మా. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మా. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలగెదము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని నీ మెలిగెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికి నవోదయం. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికి నవోదయం. భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే.